ఇంట్లో రోజూ వండే కూరలు ఎప్పుడూ ఒకేలా ఉండి బోరు కొడుతున్నాయా? రుచిలో కొత్తదనం కావాలా? ఎలాంటి మసాలాలు అవసరం లేకుండా కూరల్లో కొత్త రుచిని తీసుకొచ్చేందుకు ఈ ఆకులుంటే చాలు, మీ కూర టేస్ట్ అదిరిపోద్దంతే. అవే ఆల్ స్పైసెస్ ఆకులు. సాధారణంగా కూరలు వండేటప్పుడు పుదీనా, కరివేపాకు, బిర్యానీ ఆకు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు లాంటి అనేక సుగంధ ద్రవ్యాలను ఉపయోగిస్తాం. అయినప్పటికీ కొన్నిసార్లు కూర రుచి ఆశించిన స్థాయిలో ఉండదు. అలాంటప్పుడు వంటకు ఒక ప్రత్యేకమైన రుచిని అందించడానికి ఈ ఆల్ స్పైసెస్ ఆకులు అద్భుతంగా పనిచేస్తాయి. కేవలం 2 ఆకులు వేస్తే చాలు, టేస్ట్ అదుర్స్ అంటారు. ఈ ఆల్ స్పైసెస్ చెట్టు ఆకుల్లో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. ఒక్కో ఆకులో లవంగం, యాలకులు, బే ఆకు, దాల్చిన చెక్క లాంటి అనేక సుగంధ ద్రవ్యాలు కలిసి ఉంటాయి. అవి ప్రత్యేక రుచిని అందిస్తాయి. కూరలు, పప్పులు, కాయధాన్యాలు, మరే ఇతర వంటకమైన ఈ ఆకులు వేస్తే వాటి రుచి రెట్టింపు అవుతుంది. వంట చేసేటప్పుడు బే ఆకుల స్థానంలో 2 నుంచి 4 ఆల్ స్పైసెస్ ఆకులు వేస్తే సరిపోతుంది. దీనివల్ల అదనంగా ఎక్కువ మసాలాలు వేయాల్సిన అవసరం ఉండదు.
రెజొనెన్స్ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోవడానికి minijee.com ని విజిట్ చేయండి. Initiated by Resonance, media partner TV9 Telugu.
ఈ ఆకులు వంటకు ప్రత్యేకమైన సువాసనను అందించి రుచిని మరింతగా పెంచుతాయి. ఈ ఆల్ స్పైసెస్ ట్రీని ఇంట్లోనే చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఏదైనా నర్సరీలో ఈ మొక్క లభిస్తుంది. ఇంటి ముందు పెంచుకునే తోటలో లేదా బాల్కనీలో కూడా కుండీల్లో ఈ మొక్కలను పెంచుకోవచ్చు.